Welcome to S V N news.
రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి సిట్ మీద ప్రజలకు కానీ, ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులకు కానీ నమ్మకం లేదు. ఒక ఇండిపెండెంట్ ఏజెన్సీ ద్వారా దీని మీద ఎంక్వైరీ జరగాలని చెప్పి మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు సుప్రీంకోర్టు పాస్ చేసినటువంటి ఆర్డర్స్ ప్రకారం ఒక ఇండిపెండెంట్ ఏజెన్సీ, ముఖ్యంగా ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, ఒక ఎఫ్ఎస్ఎస్ఏఐ ఏదైతే Food Safety and Standards Authority of India ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఒక అధికారిని కూడా నియమిస్తూ, ఐదుగురితో పాటు ఒక ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ కమిటీని నియమిస్తూ, ఎందుకంటే దీని మీద కోట్లాది మంది భక్తులకు సంబంధించినటువంటి అనుమానాలు నివృత్తి చేసేటువంటి దానికి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇండిపెండెంట్గా ఉండాలన్నటువంటి సుప్రీంకోర్టు ఆలోచనని హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీగా వ్యక్తిగతంగా కూడా అందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఇందులో వాస్తవాలు ఏంటి అనేటువంటిది తెలియాలనేటువంటిది మా తాలూకు అభిప్రాయం. ఎందుకంటే దీన్ని ఏ రకంగా రాజకీయంగా వాడుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాడుకుందో అనేటువంటిది మనం చూసాం. ముఖ్యంగా దాని మీద గతంలో సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలను కూడా మనం చూసాం. దీన్ని రాజకీయంగా వాడుకోవడానికి వీల్లేదు. ఒక ముఖ్యమంత్రి స్థాయి అధికారి, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దీని మీద ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయడం అనేటువంటిది సమంజసం కాదు. దేవుణ్ణి దయచేసి రాజకీయాల్లోకి లాగొద్దు అనేటువంటి మాట గతంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసిందో దాన్ని అందరూ కూడా ప్రపంచం అంతా కూడా చూసింది. ఏదేమైనప్పటికీ తిరుమల తిరుపతి అనేటువంటిది హిందువులకు సంబంధించి నూట ఇరవై కోట్ల మంది హిందువులకు సంబంధించినటువంటి ఆరాధ్య కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. సో దీనికి సంబంధించి లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి భక్తులకి లేనిపోయినటువంటి అనుమానాలు సృష్టించి లేనిపోయినటువంటి ఇబ్బందులు కలిగించడం అనేటువంటి సమంజసం కాదు. ఇప్పటికన్నా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ని, తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హృదయపూర్వకంగా నాకు తెలిసి ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. తద్వారా ఇందులో నిజానిజాలన్నీ బయటకు రావాలని, ప్రజలకు అన్ని తెలియాలని, ముఖ్యంగా భక్తులు తాలూకా ఆలోచనల్ని వారి మనోభావాలకి గౌరవిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తా ఉంది.